ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, నీ ఉగ్ర రూపాన్ని తట్టుకోలేనమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, తెలిసి తెలియక తప్పులెన్నో చేసిననమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మ, నీ పిల్లలం మేము సల్లంగా చూడమ్మ. ఓ తల్లి ఎల్లమ్మ నా తల్లి ఎల్లమ్మ. ఆడదాని వంటూ అనుకుంటీమి గాని ఆదిశక్తి వాని అనుకోలేదమ్మా. లోకులు అంటున్న కాకి మాటలను నమ్మి నిన్ను నరక బాధ వెడితీనమ్మా. నా తప్పులన్నీ కడుపులోన దాసి కరుణించి నన్ను కాపాడవమ్మా. ఓ తల్లి ఎల్లమ్మ శాంతించవమ్మ, నీ ఉగ్ర రూపాన్ని తట్టుకోలేనమ్మా. ఓ తల్లి ఎల్లమ్మ నన్ను మన్నించమ్మా.
లే బిడ్డా లే, బాధపడకు. నీకిరవై 24 ఏండ్లొచ్చేంత వరకు తన జాడలు చెప్పొద్దని మీ తండ్రిగారే నన్ను ఆజ్ఞాపించిండు. అప్పుడే నీకు నిజం చెప్తే మాకు జరిగిన అన్యాయం.